అందరికీ నమస్కారం. ఈరోజు మీరు వినబోతున్న కథ ఆ 60. రచించిన వారు వేములపల్లి రాధికా గారు. నిన్న ఉదయమే కదా 100 రూపాయలు తీసుకున్నావు, మళ్ళీ ఈరోజు డబ్బులు అడుగుతావేంటి? ఆ 100 ఏం చేశావు? ప్రశాంత్ భార్యపై కోపంగా అరుస్తున్నాడు. అబ్బబ్బా, నాకు బస్సుకి టైం అవుతుంది, ముందు డబ్బులు ఇవ్వండి, ఆ 100 ఏం చేశానో మీకు సాయంత్రం లెక్క చెప్తాను అనేసి ప్రశాంత్ ఇచ్చిన 50 కాగితం బ్యాగ్లో పెట్టుకుంటూ హడావుడిగా బయటికి నడిచింది కల్పన. నీకెన్నిసార్లు చెప్పినా ఇంతే, ఏదో ఒక పిచ్చి పని చేసి డబ్బులు వేస్ట్ చేస్తుంటావు, ఎంత చెప్పినా నువ్వు మారవు అంటూ విసురుగా బైక్ స్టార్ట్ చేసి వెళ్ళిపోయాడు ప్రశాంత్. ఈ గొడవ పుణ్యమా అని ఈ రోజుకి నేను కాళ్ళు ఈడ్చుకుంటూ నడిచి వెళ్లాల్సిందే అనుకుంటూ నిట్టూర్చింది. కల్పన వాళ్ళిల్లు మెయిన్ రోడ్డు నుండి 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అప్పుడప్పుడే డెవలప్ అవుతున్న ఏరియా కావడంతో కొంచెం చౌకగా దొరకడంతో అక్కడ స్థలం కొని బ్యాంక్ లోన్ తీసుకుని ఇల్లు కట్టుకున్నారు. కొత్తగా కడుతున్న కాలనీ అవడంతో ఆ ప్రాంతానికి ఇంకా సర్వీస్ ఆటోలు, రిక్షాలు అందుబాటులోకి రాలేదు. దాంతో రోజు ఉదయం కల్పనను బస్టాప్లో వదిలి తన ఆఫీస్కి వెళ్తాడు ప్రశాంత్. ఇక ఇలా ఎప్పుడైనా గొడవ పడిన రోజు ఆమెను వదిలేసి వెళ్ళిపోతే నడిచి వెళ్లాల్సిందే. హడావుడిగా నడుస్తున్న కల్పన ఎదురుగా వస్తున్న వాళ్ళని గమనించనే లేదు. మార్నింగ్ వాక్ నుండి తిరిగి వస్తున్న వెంకట్రామయ్య గారు, ఆయన స్నేహితుడు నారాయణ గారు కల్పనను చూసి, ఏమ్మా ప్రశాంత్ ఏడి, నువ్వు నడిచొస్తున్నావు అని ప్రశ్నించారు మామగారు వెంకట్రామయ్య గారు. ఆ మామయ్య, ఆయనకు వేరే పనుందట, ముందే బయలుదేరి వెళ్ళిపోయారు అంటూ సమాధానమిచ్చి ముందుకు కదిలింది కల్పన. మెయిన్ రోడ్ చేరుకోవడంతో గబగబా వెళ్ళి అప్పుడే వచ్చిన సిటీ బస్ ఎక్కేసింది. అక్కడి నుండి ఆమె ఆఫీస్కి చేరాలంటే కనీసం గంట పడుతుంది ప్రయాణం. బస్సులో సీటు దొరకడంతో విశ్రాంతిగా కూర్చున్న ఆమె తనను ప్రశాంత్ నిలదీయడం గురించి ఆలోచించసాగింది. ఈ ప్రశాంత్ ఎప్పుడూ ఇంతే, అన్నీ బడ్జెట్ ప్రకారం జరగాలంటాడు. ఎలా వీలవుతుంది? నెల నెలా వేసే బడ్జెట్ మించి ఖర్చులవుతున్నాయని గోల. ప్రతీ నెల ఏదో ఒక ఎక్స్ట్రా ఖర్చు వచ్చి పడుతుందని వాపోతూ ఉంటాడు. సంసారం అన్నాక ఖర్చులు రాకుండా ఎలా ఉంటాయి? మనిషి మంచివాడే, కానీ ప్రతి పైసా తను ఎందుకు ఖర్చు పెట్టిందో అతి జాగ్రత్తగా ఆరా తీస్తూ ఉంటాడు. అతని ప్రవర్తనకు ఒక్కోసారి మనసు చివుక్కుమనిపిస్తుంది. అయినా ఇందులో అతని తప్పేమీ లేదనుకుంటా. 7 సంతానం అత్తామామలకి. వాళ్ళందరినీ పెంచి పోషించి జీవితంలో ఒక స్థితికి తీసుకురావడానికి తన తల్లిదండ్రులు పడ్డ అవస్థలన్నీ ప్రత్యక్షంగా గమనించిన ప్రశాంత్ తన పిల్లలు మాత్రం ఏ కష్టం తెలియకుండా పెరగాలని డబ్బు సంపాదనే ధ్యేయంగా పెట్టుకున్నాడు. ఆ విషయం మీదే తరచూ తామిద్దరూ ఘర్షణ పడుతున్నారు. ఎంతసేపు డబ్బు సంపాదించి తరువాత తరానికి అందించాలనే తాపత్రయమే. ఆ తాపత్రయంలో పడి తానేం కోల్పోతున్నాడో అతనికి అర్థం కావటం లేదు. ఇద్దరం ఉద్యోగాలు చేస్తున్నాం. నెలకు కనీసం 30,000 జీతాలు. తమకంటూ సొంత ఇల్లు ఉండి కూడా రోజూ ఉదయం సాయంత్రం పార్ట్ టైం జాబ్ ఎందుకు? మానేయమంటే వినడు. పిల్లలకు అందించాల్సింది డబ్బు మాత్రమే కాదు, తల్లిదండ్రులుగా కొన్ని విలువలు కూడా అని తానెంత చెప్పినా అతనికి అర్థం కాదు. డబ్బు తర్వాతే నువ్వు చెప్పే ఏ విలువలైనా, కడుపు నిండిన వాళ్ళు చెప్పే కబుర్లే అవన్నీ అని అతన్ని ఎంత ప్రయత్నించినా మార్చలేకపోతుంది. ఇంతలో తాను దిగాల్సిన స్టాప్ రావడంతో బస్సు దిగి వడివడిగా నడిచింది కల్పన. ఆఫీస్ గేటు దగ్గర కలిసిన కొలీగ్ స్వప్న పలకరింపుతో ఆలోచనలు పక్కకి పెట్టి రొటీన్ వర్క్లో పడిపోయింది. తిరిగి సాయంత్రం ఆఫీస్ అయిన వెంటనే ఇంటికి చేరిన కల్పన అప్పటికే అత్తగారు పిల్లలకు స్నానం చేయించడంతో గబగబా వాళ్లకు పాలు కలిపిచ్చి వంట ప్రయత్నంలో మునిగిపోయింది. పిల్లల్ని మాత్రం వంటగది దగ్గరే బయట గచ్చు మీద చాపేసి కూర్చోపెట్టి హోంవర్క్ చేయిస్తూ వంట చేయసాగింది. ప్రతిరోజు సాయంత్రం పిల్లల చదువు సంగతి కల్పనే చూస్తుంది. పిల్లలేమో తండ్రి కోసం అడుగుతూ ఉంటారు, డాడీ ఇంకా రాలేదేంటి అని. డాడీకి చాలా పనులుంటాయి కదా, వచ్చేసరికి లేట్ అవుతుంది, మీరన్నం తిని నిద్రపోండి అని వాళ్ళను సముదాయించినా మనసులో మాత్రం చాలా బాధపడుతుంది. ప్రశాంతికి ఎంతసేపు డబ్బు సంపాదించాలనే తపనే కానీ ఆ ప్రయత్నంలో తానెంత విలువైన సమయాన్ని కోల్పోతున్నాడో అర్థం కాదు. పిల్లలతో రోజు మొత్తంలో 10 నిమిషాలైనా గడపని వ్యక్తి ఆ పిల్లలకు కొండమీది కోతిని తెచ్చిస్తా అంటే మాత్రం ఏం లాభం? ప్రశాంత్ తన ప్రవర్తనతో పిల్లలకు దూరం అవ్వటమే కాదు, వారితో తండ్రిగా తన అనుబంధాన్ని పోగొట్టుకుంటున్నాడు. ఒక్కరోజైనా పిల్లలు అన్నం తిని నిద్రపోయేలోపు ఇంటికి రానే రాడు. ఎప్పుడైనా వచ్చినా పొద్దున 7 గంటల నుండి నిమిషం ఖాళీ లేకుండా గంటల లెక్కన పనిచేసి అలసిపోయి ఉండడంతో ఇంటికి రాగానే డాడీ అంటూ కాళ్లకు చుట్టుకునే పిల్లల్ని చూస్తే చిరాకు పడతాడు. దాంతో తను అత్తగారో వాళ్ళని అవతలికి తీసుకెళ్లి బుజ్జగించటం మామూలే. ఇంకా నయం, అత్తామామలు తమతో ఉండటంతో తనకు పిల్లల గురించిన టెన్షన్ కొంతవరకు తక్కువే. అదే తన కొలీగ్ మాధవికైతే ఆఫీసులో లేట్ అయితే ఇక పిల్లల గురించి టెన్షన్. ఎవరూ చూసేవాళ్ళు లేకపోవడంతో ఆ పిల్లలు వాళ్ళమ్మ వెళ్ళే వరకు అలా వాకిట్లో కూర్చోవాలి. ఎంత సంపాదిస్తున్నా మనశ్శాంతి లేదంటూ బాధపడుతుంది మాధవి. పోనీ మీ అమ్మనో అత్తనో రమ్మని అడగొచ్చు కదా అని ఒకసారి తన్నడిగింది. మాధవి విచిత్రంగా నవ్వి, కల్పన, ఇది భారతదేశం తల్లి, మన వాళ్ళు ఇంకా అంత ఎదగలేదు. తల్లి కూతురింటికి వచ్చి ఉంటే అల్లుడింట్లో ఉండటం మర్యాద కాదని రారు. ఇక అత్తగారులంటావా, సహజంగా మన సమాజంలో అత్తాకోడళ్ల మధ్య అకారణంగా విద్వేషపూరిత విభజన మనసులో పాతుకుపోయి, మాకు మీరు చెయ్యాలి కానీ మీ పిల్లలకు పని మనుషులుగా మేము రావాలా అంటూ వాళ్ళు రారు. అందరూ ఇలా ఉంటారని కాదు, కానీ చాలా వరకు అంతే. నీకు ఈ సమస్య తీవ్రత అర్థం కాదులే అని అనేసింది. ఈ ఆలోచనల్లో పడి ప్రశాంత్ రావటం గమనించనే లేదు కల్పన. అప్పటికే పిల్లలు అత్తమామలు భోంచేసి పడుకోవడంతో ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. ఏంటి అంత దీర్ఘాలోచనలో ఉన్నావు? ఆకలిగా ఉంది, త్వరగా భోజనం వడ్డించు అంటూ స్నానానికి వెళ్ళాడు ప్రశాంత్. ప్రశాంత్ వచ్చేలోగా స్టవ్ అంటించి కూర వేడి చేసి పళ్ళెంలో అన్నం పెట్టింది కల్పన. అన్నం తింటున్న ప్రశాంత్ సడన్గా తలెత్తి, ఇంతకీ నిన్నిచ్చిన 100 రూపాయలు అప్పుడే ఎలా అయిపోయాయి? పొద్దున్న అడిగితే చెప్పకుండా వెళ్ళిపోయావు. చెప్తానులేండి, ఏదో ఖర్చు పెట్టాను, ముందైతే అన్నం తినండి. అబ్బా, అంత దాపరికం ఏంటి? ఉన్న విషయం చెప్పొచ్చుగా. ఎందుకంత విసుగు మీకు? ఏమీ లేదులేండి, నిన్నెవరో ముసలి దంపతులు వాళ్ళ ఊరికి వెళ్ళడానికి డబ్బులు లేవంటే సాయం చేశాను. ఎంతిచ్చావేంటి? 10, 20? 60 మెల్లగా అంది కల్పన. తింటున్న అన్నం పొలమారింది ప్రశాంత్కి. గబగబా గ్లాస్ ఎత్తి నీళ్లు తాగి, నిజంగా 60 ఇచ్చావా? అవునండి, మెల్లగా తల ఊపింది కల్పన. ప్లేట్లో చెయ్యి కడుగుతున్న ప్రశాంత్ సీరియస్గా చూసి, నీకసలు బుద్ధుందా? ఎవరైనా అడుక్కునే వాళ్లకు 5ో 10ో ఇస్తారు. జాలి పుట్టే కథలు చెప్పి నమ్మించి అడుక్కునే వాళ్ళు బజారుకి 10 మంది తయారవుతున్నారు. అందరికీ ఇస్తూ కూర్చో, నీకు రోజు రోజుకి డబ్బంటే లెక్క లేకుండా పోతుంది. అది కాదండి, వాళ్ళు పెద్దవాళ్ళు, భార్యాభర్తలు. మీరు చెప్పినట్లు వాళ్ళంతట వాళ్ళు అడగలేదు, నేనే ఇచ్చాను. ఇదంతా వింటున్న ప్రశాంతి తల్లి జానకమ్మ, ఏంట్రా అర్ధరాత్రి ఈ గొడవ? ఇరుగు పొరుగు వింటే ఏమనుకుంటారు? రేపొద్దున్న మాట్లాడుకోవచ్చు, వెళ్ళి పడుకోండి. తల్లి మాటలతో రుసరుసలాడుతూ వెళ్ళాడు ప్రశాంత్. వెళ్ళి పడుకున్న కల్పనకు నిద్ర పట్టలేదు. నిన్న సాయంత్రం జరిగిన సంఘటన కళ్ళ ముందు కదలాడింది. ఎప్పటిలానే తను బస్సు దిగి తమ కాలనీ వైపు నడిచొస్తుంది. దారి పొడవునా ఉన్న చెట్లను చూస్తూ ఆహ్లాదకరమైన ఆ వాతావరణాన్ని ఆస్వాదిస్తూ ప్రతిరోజు సాయంత్రం నిదానంగా ఇంటికి చేరడం ఆమెకి అలవాటు. పగలంతా ఆఫీస్ పనితో సతమతమైన సాయంత్రం తను నడిచే ఆ కాసేపు రిలాక్స్ అవుతూ ఉంటుంది. రోజు 2 కిలోమీటర్లు నడవటం అంటే ఉరుకుల పరుగుల జీవితాలలో కష్టమే.
అయినా ఉదయం భర్త బండిపై దింపటంతో సాయంత్రం ఆటోకి 20 రూపాయలు ఖర్చు పెట్టడం కన్నా నడవటాన్నే ప్రిఫర్ చేస్తుంది కల్పన. ఎప్పటిలానే చెట్ల వైపు చూస్తూ గూలు చేరుతున్న పక్షుల సందడి గమనిస్తూ నడుస్తున్న కల్పన కాస్త దూరంలో ఉన్న వారిని గమనించింది. రోడ్డు మధ్యలో అందంగా ఉండడానికని చెట్లు నాటి వాటికి రెండు వైపులా గట్టులు కట్టారు. కాలనీ మొదలుపెట్టినప్పుడే ఆ గట్టుపై కూర్చుని ఉన్నారు ఆ ఇద్దరు. బహుశా భార్యాభర్తలు కావచ్చు. 60-70ల మధ్య వయసు వాళ్ళు. తమ లోకంలో తాముండి ఏం చెయ్యాలో దిక్కుతోచనట్లుగా చుట్టూ ఏం జరుగుతుందో ఏమాత్రం పట్టించుకోని ఆ వృద్ధులను చూడగానే ఆమెకు అడుగు ముందుకు సాగలేదు. ఆ ఇద్దరిలో వృద్ధుడు తమనెవరో గమనిస్తున్నట్లు అనిపించి తలెత్తి చూశాడు. వాళ్లను దాటి వెళ్ళలేక ఆగిన కల్పన తడబడుతూ అడుగు ముందుకేసింది. అయినా సరే వెళ్ళబుద్ధి కాలేదు. మళ్ళీ వెనక్కి తిరిగొచ్చి, మీరెవరు, ఇక్కడెందుకు కూర్చున్నారండి అని కల్పన అడిగిన మాటకు తడబడుతూ లేచాడు ఆ వృద్ధుడు. చెప్పాలా వద్దా అని ఆలోచిస్తూ అలా నిలబడి భార్య వైపు ఓసారి చూసి తర్వాత నిదానంగా, ఏం చెప్పను తల్లి మా గోడు. మాది తిరువూరి మండలంలో ఒక పల్లెటూరు. కాస్తంత పొలం ఉంది. వానలు లేక పంటలు పడక నానా ఇబ్బందులు పడ్డాం. చివరికి పస్తులు ఉండలేక ఏలూరులో ఉన్న ఒక్కగానొక్క కూతురింటికి పోయాం. 4 రోజులుండి బయలుదేరుతుంటే మా దుస్థితి అర్థమైన బిడ్డ అల్లుడికి తెలియకుండా అది దాచుకున్న 500 నోటు చేతిలో పెట్టి కన్నీళ్లతో సాగనంపింది. కానీ మా దురదృష్టం, బస్టాండులో ఆ నోటెవరో కాజేశారు. వెనక్కి తిరిగి బిడ్డ ఇంటికి వెళ్ళడానికి మొహం చెల్లలేదు. ఎలాగోలా మా ఊరు చేరుదామని నిర్ణయించుకున్నాం. మా ఊరెళ్తే కనీసం కూలికైనా పోయి బతకొచ్చు. ఏలూరు బస్టాండ్ బయట ఒక లారీ డ్రైవర్ను బతిమాలితే ఇక్కడి వరకు తీసుకొచ్చి వదిలాడు. ఇక్కడి నుండి తను వెళ్ళేదారి వేరని చెప్పి వెళ్ళిపోయాడు. ఇప్పుడు మా ఊరు చేరేదెలాగో తెలియడం లేదు అంటూ పైకండువతో కళ్ళొత్తుకుంటూ మొహం పక్కకి తిప్పుకున్నాడు. అయ్యో అవునా, మీ దగ్గర అసలేమీ డబ్బులు లేవ్వా? కల్పన అడిగిన ప్రశ్నతో ముసలమ్మ మెల్లగా పైకి లేచి పక్కనున్న చిన్న చేతి సంచి అందుకుంది. నడుం వంగిపోయిన ఆ ముసలమ్మ మళ్ళా మెల్లగా కూర్చుని చేతి సంచిలో నుండి తొంగి చూస్తున్న చిన్న స్టీలు బాక్స్ తీసి అందులో నుండి 5 రూపాయల బిళ్ళలు 2 తీసింది. ఇవేనమ్మా మా దగ్గరుంది. అమ్మాయికి ఇష్టమని బాక్సులో బియ్యపు పరమన్నం చేసి పట్టుకెళ్ళాను. ఇవి తప్ప మా దగ్గర ఇంకేమీ లేవు. ఏనాడు ఎవ్వరిని చెయ్యి చాచి అడిగిన వాళ్ళం కాదు. మాకున్న ఆ కాస్త పొలంలోనే పంటలు పండించి నలుగురికి చేతైన సాయం చేశాం. కాలం కలిసిరాక ఈనాటికి ఇలా వట్టిపోయిన మనుషులమైపోయాం అంటూనే భర్తతో, పదయ్యా పద, ఎలాగో అలా నడవగలిగినంత దూరం నడుద్దాం. మన ఊరికి పోతే ఉండటానికి ఇల్లైనా ఉంది, పద అంటూ లేవబోయింది. వెంటనే కల్పన, పెద్దయ్య, మీ ఊరికి పోవడానికి బస్సు టికెట్ ఎంత? ఇక్కడి నుండి 28 రూపాయలమ్మా, ఇద్దరికీ 56 రూపాయలు కావాలి. సిటీ బస్కి మా దగ్గరున్న 10 రూపాయలు సరిపోతాయి. 60 రూపాయల? ఆలోచనలో పడింది కల్పన. ఐదో పదో అయితే పర్వాలేదు. వాళ్ళు చెప్పేది నిజమైతే వాళ్ళకి నిజంగా 60 రూపాయలు ఇవ్వడానికి ఆమె సిద్ధమే. కానీ మనస్సులో ఏమోలో చిన్న అనుమానం, వీళ్ళు చెప్పేది నిజమేనా అని. ఈ మధ్య అడుక్కోవడానికి కూడా ఇలాంటి ట్రిక్కులు కబుర్లు చెప్పి మోసం చేస్తున్నారు. ఎలా కనుక్కునేది వీళ్ళ మాటలు నిజమో అబద్ధమో? పోనీ ఒక 10 రూపాయలు ఇచ్చి వెళ్దామా అనిపించింది. ఆమె తన ఆలోచనల్లో ఉండగానే ఆ వృద్ధురాలు నిదానంగా పైకి లేచి వంగిపోయిన నడుముతో నడవడం ప్రారంభించింది. ఆమె కేసి చూసిన కల్పనకు కడుపులో దేవినట్లయింది. అంతే, సంశయాలన్నీ వదిలేసి ఒక స్థిర నిశ్చయానికి వచ్చిందామె. బ్యాగ్ తీసి వృద్ధురాలి చేతిలో 60 రూపాయలు పెట్టింది. తరువాత వృద్ధుడి వైపు తిరిగి, పెద్దయ్య, మీరు చెప్పిన మాటలు నిజమని నమ్మి మీ కూతురు లాంటిదాన్ని మీకు బస్సుకి డబ్బిస్తున్నాను. జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి. ఇంకెవ్వరిని మీరు డబ్బు అడగనవసరం లేదు. జరిగిన విషయం అంతా ప్రశాంత్కి చెప్పడానికి కల్పనకి భయం లేదు. కానీ ముందే ఏదో ఒకటని గొడవ పెట్టుకుని తర్వాత సారీ చెప్పటం ప్రశాంత్కి అలవాటు. ఎదుటి వాళ్ళు చెప్పేది శాంతం వినకుండా ఏదో ఒకటి అంటాడు. ఈరోజు కూడా అదే జరిగింది. అక్కడైతే అత్తయ్య మామయ్య వింటారని తను తర్వాత చెప్తానంది. కానీ ప్రశాంత్ తొందరపడటంతో విషయం పెద్దవాళ్లకు తెలిసింది. రేపు ఉదయం మాత్రం ఆ టాపిక్ కట్ చేయాలి. లేదంటే ప్రశాంత్ తనని పూట పూట సతాయిస్తూనే ఉంటాడు. మరుసటి రోజు ఉదయం గోంగూర కట్టలు కొంటున్న జానకమ్మ కల్పనని 2.5 రూపాయలు ఇమ్మని చెప్పింది. కల్పన గోంగూరమ్మే నరసమ్మకు 3 రూపాయలు తెచ్చిచ్చింది. ఆమె చిల్లర లేదంటూ రేపటి లెక్కలో తగ్గిస్తానని చెప్పి వెళ్ళింది. అక్కడే కూర్చుని గెడ్డం చేసుకుంటున్న ప్రశాంత్ వెంటనే మాటలు విసరడం మొదలుపెట్టాడు. నీ కోడలికేమమ్మా ఎంతైనా దానం చేస్తుంది. 60 రూపాయలు ఇచ్చిన దానికి అర్ధ రూపాయో లెక్క. కల్పన సీరియస్గా చూడటంతో ఆపేశాడు. ఇంతలో జానకమ్మ అందుకుంది నిన్నటి గొడవేమిటని. కల్పన జరిగిన విషయమంతా వివరించింది. అప్పుడు జానకమ్మ, అది కాదే అమ్మాయి, వాడన్నాడని కాదు గాని ఎవరైనా 60 రూపాయలు ఇస్తారంటే అసలు వాళ్ళు నిజమే చెప్పారో అబద్ధమే చెప్పారో ఎవరికి తెలుసు? ఏదో ఐదో పదో అలా ఇస్తే సరిపోయేది కదా.
అలా చేస్తే నీ కోడలు ఎట్లా అవుతుందమ్మా? తనకేం తోస్తే అది చెయ్యడమే కదా ఆవిడ గారికి అలవాటు. అప్పటి వరకు మౌనంగా నిలబడిన కల్పన ప్రశాంత్ వైపు తిరిగి, చూడండి, నేను బాగా ఆలోచించే ఇచ్చాను. వాళ్లకు నిజంగానే బస్సు టికెట్లకు డబ్బులు లేకపోతే వాళ్ళ ఊరు చేరడానికి ఉపయోగపడతాయి. వాళ్ళు అబద్ధమే చెప్పుంటే ఆ వృద్ధులకి ఆ డబ్బులు 4 కిలోల బియ్యం కొనుక్కోవడానికి ఒక వారం రోజులు గడపడానికి సరిపోతాయి. అంతే కదా. ఈ రెంటిల్లో ఏది జరిగినా నాకు సంతోషమే. ఎందుకంటే అలాంటి వృద్ధులు ఆకలి జీవితాంతం తీర్చగలిగే శక్తి నాకు లేదు. అయినా ప్రశాంత్, 60 రూపాయల కోసం అంత గింజుకుంటున్నావే, అదే నేను 600 రూపాయలు పెట్టి చీర కొనుక్కునుంటే నువ్వేమైనా అంటావా నన్ను? అనవు. ఎందుకంటే నీ భార్య నీ హోదాకు తగ్గట్టు ఆడంబరంగా ఖరీదైన మనిషిగా ఉండాలి, అది నీకిష్టం. కానీ నేను మనసున్న మనిషిగా బ్రతకాలనుకుంటున్నాను. అది నీకు నచ్చినా నచ్చకపోయినా నేనింతే. సీరియస్గా జవాబిచ్చిన కల్పన మాటలకు అత్తగారు ప్రశాంత్ మరి మాట్లాడలేదు. పడక్కుర్చీలో పడుకొని పేపర్ చదువుతూ ఈ ఘర్షణంతా వింటున్న వెంకట్రామయ్య గారు దీర్ఘాలోచనలో పడ్డారు. ఆ సాయంత్రం ఎప్పటిలానే సిటీ బస్ దిగిన కల్పన బస్టాప్లో స్కూటర్ పట్టుకొని నిలబడి ఉన్న మామగారిని చూసి ఆశ్చర్యపోయింది. కంగారుగా తన వైపు వస్తున్న కోడల్ని చూసి నవ్వుతూ, కంగారు పడకమ్మా, ఏమీ లేదు, నిన్ను పికప్ చేసుకోవడానికని వచ్చాను అంతే అంటూ ఆమెని స్కూటర్పై ఇంటికి తీసుకొచ్చారు. అనుకోకుండా ఆ రోజు త్వరగా ఇల్లు చేరిన ప్రశాంత్ మామ కోడళ్ళని చూసి ఆశ్చర్యపోయాడు. అదేంటి నాన్నగారు, రిటైర్ అయ్యాక నేను స్కూటర్ బయటికి తీయను అని షెడ్లో పెట్టేశారు కదా, మళ్ళీ ఈరోజు బయటికి తీశారెందుకు అని అడుగుతున్న కొడుకుతో, 60 ఏళ్ల వయసులో కూతురైన కోడలి కోసం ఏమాత్రం శ్రమ పడగలను లేరా అన్నారు నవ్వుతూ వెంకట్రామయ్య గారు. కథ సమాప్తం. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.